ఫోన్ చేస్తూ ఉంటారు, ఓటీపీ చెప్పమంటారు, లేదా మీ బ్యాంకులో అమౌంట్ వేస్తా ఉన్నాం, మీరు ఒక 2-3 వేల రూపాయలు జమ చేస్తే మీకు ఒక 50,000 పంపిస్తామని ఆశ చూపిస్తారు. ఈ ప్రపంచంలో ఎవరు కూడా ఫ్రీగా ఏ వస్తువు రాదన్న విషయాన్ని గమనించాలి. అత్యాశకు మరి మీరందరూ ఆలోచన చేసి వారి మాటలకు లొంగిపోయినట్లయితే మన ఇల్లు గుల్లా అవుతుందిగా తెలియపరుస్తూ మరొక మంచి పాట మా బాబన్న నోట.
దూరంగా ఉండాలిరా, మందిలో పలసనగా వద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా, మందిలో పలసంగా కావద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా, మందిలో పలసనగా వద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా, మందికి పలసంగా కావద్దురా.
గంజాయి గుంజుడు మానాలిరా, గల్లీల గుండయి తిరగొద్దురా.
గంజాయి గుంజుడు మానాలిరా, గల్లీల గుంటాయి తిరగొద్దురా.
మారాలిరా యువత మారాలిరా, భవిష్యత్తు అంతా మీదేనురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా,
మందిలో పలసనగా వద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా, మందిలో పలసంగా కావద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా, మందిలో పలసనగా వద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా, మందిలో పలసంగా కావద్దురా.
పాను పరాగు జర్దపాడు గాను పాత రోగాలన్నీ వెలికి తీసు.
పాత రోగాలన్నీ వెలికి తీసు,
పాను పరాగు జర్దపాడు గాను పాత రోగాలన్నీ వెలికి తీసు.
పాత రోగాలన్నీ వెలికి తీసు, పాత రోగాలన్నీ వెలికి తీసు.
పల్లి అన్ను అరే పండ్లు అన్ని గారే పట్టురన్నా, దవడలన్నీ తుట్టు పెట్టురన్నా.
మందుకు దూరంగా ఉండాలిరా, మందులో పలసంగా కావద్దురా. మత్తుకు దూరంగా ఉండాలిరా, మందిలో పలసంగా కావద్దురా.
కోకైను అలవాటు కావద్దురా, అయ్యో కోకైను అలవాటు కావద్దురా, కొట్లాటలో ముందు ఉండొద్దురా.
ఒకరి అలవాటు కావద్దురా, మందులో ఉండాలిరా.
అయ్యో కోకైను అలవాటు కావద్దురా, కొట్లాటలో ముందు ఉండొద్దురా.
ఒకరి అలవాటు కావద్దురా, కొట్లాటలో ముందు ఉండొద్దురా.
మత్తుకు బానిస కావద్దురా, మట్టిలో కలిసి పోవద్దురా.
మత్తుకు బానిస కావద్దురా, మందిలో పలసన కావద్దురా. మత్తుకు దూరంగా ఉండాలిరా, మందులో పలసన కావద్దురా.
మత్తుకు దూరంగా ఉండాలిరా,
మత్తుకు దూరంగా.
మందిలో పలసనగా వద్దురా,
మందిలో పలసనగా.
మీరు మందిలో పలసనగా వద్దురా, మందిలో పలసనగా వద్దురా.